దక్షిణామూర్తి విగ్రహాన్ని గమనించారా? ఒక మర్రి చెట్టు కింద కూర్చుని ఒక కాలు రాక్షసుణ్ణి తొక్కిపట్టి ఉంటుంది. మరో కాలు పైకి మడిచి ఉంటుంది. చుట్టూ ఋషులు కూర్చుని ఉంటారు. ఈ భంగమలోని ఆంతర్యమేమిటో తెలుసుకుందాం. బ్రహ్మ యొక్క నలుగురు కుమారులైన సనక, సనందన, సనాతన, సనత్కుమారులు బ్రహ్మజ్ఞానం కోసం అనేక రకాలుగా తపస్సునాచరించారు. అయినా వారికి అంతుపట్టలేదు. వారు చివరికి పరమశివుని దగ్గరకు వెళ్లి తమకు పరమోత్కృష్టమైన జ్ఞానాన్ని ప్రబోధించాల్సిందిగా కోరారు. అప్పుడు శివుడు ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. ఆయన చుట్టూ నలుగురు ఋషులు కూర్చున్నారు. శివుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ యోగ భంగమలోనే కూర్చున్నాడు. ఋషులందరికీ అనుమానాలన్నీ వాటంతట అవే తొలగపోయి జ్ఞానోదయమైంది. ఈ రూపాన్నే దక్షిణామూర్తిగా హిందూ పురాణాల్లో వర్ణించబడింది. ఈ రూపం మనకు ఏమని సూచిస్తుందంటే జ్ఞానమనేది మాటల్లో వర్ణించలేనిది, కేవలం అనుభవించదగినది అని. గురు దక్షిణామూర్తిగా మనం పూజించే దక్షిణామూర్తి గురువులకే గురువు. దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఎలా పఠించాలి? ప్రతి గురువారం సూర్యోదయంలోపే నిద్రలేచి శుచియై పూజామందిరంలో నిశ్చలంగా కూర్చుని దక్షిణామూర్తి స్తోత్రాన్ని 11 సార్లు పారాయణ చేస్తే గురుగ్రహ దోషాలు తొలగపోతాయి. ఇలా 40 రోజులపాటు క్రమం తప్పకుండా చేస్తే గురుగ్రహ అనుకూలతతో విద్య, ఉద్యోగం, వివాహం, సంపద, మోక్షం ఇలా ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది. సాక్షాత్తు శ్రీ ఆది శంకరులు రచించి లోకానికి అందించిన మహత్తరమైన దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠిద్దాం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.